ఇప్పుడు పెట్టుకున్నారు నెతిగిరిటట్టు.
తీసినావా ఎట్లనే? పాములాలే. వాళ్ళు పోకుండా స్కూల్కి నీకోసం ఉన్నారా? వీళ్ళు పాము కాదులే. పాము అంటే ఇంతసేపు ఉంటుందా జ్యోతి? మా దగ్గర వర్షం పడితే ఈ విధంగా ఉంటుంది, చాలా అనిపిస్తాయి మాకైతే.
అటు నుంచి రావడానికి ఉండదు, ఇటు నుంచి పోవడానికి ఉండదండి. అసలు భయంకరంగా ఉందన్నమాట. మా ఇల్లు మధ్యలో చుట్టూరా నీళ్ళే ఉన్నాయి, అవి కూడా మోకాలు ఎత్తుల నీళ్ళు ఉన్నాయన్నమాట. మస్తు భయం వేసింది నాకైతే అసలు. పురుగులు, పాములు అన్నీ కూడా నీళ్ళలో ఉన్నాయి. అసలు చూడండి.
ఏయ్, కరుస్తుంది జరుగు. అసలు అందులో నుంచి పోతుంది. కాసి నువ్వు జరుగు బిడ్డ.
దానికి మందులు లేదంట.
నన్ను కరిచిందంటే సుక్కలే కనిపిస్తాయి మనకు.
ఎంత మంటలేస్తాను కదా.
ఇట్లా ఉంది ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూడండి.
అది వాళ్ళ ఇల్లు.
మా ఇల్లు అదే మునిగిపోయింది.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇలాంటి ఒక వీడియో చేస్తానని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిన్న రాత్రి 3:30కి వర్షం స్టార్ట్ అయిందండి మా ఊర్లో. అసలు ఎంత వర్షం పడ్డదంటే ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి, అంటే మా గల్లీలో అనమాట. ఓన్లీ మా గల్లీలో మేమున్న ప్లేస్లో మాత్రమే ఈ విధంగా దరిద్రంగా ఉందన్నమాట. వర్షపు నీళ్ళే కాకుండా అక్కడ కట్టల దగ్గర కట్ట తెగి ఏమంటారు, డ్రైనేజ్ వాటర్ కరెక్ట్గా, డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా లేక అక్కడ కట్టలన్నీ తెగి ఓవర్ వాటర్ ఫ్లో ఎక్కువ అయిపోయి కట్టలు తెగి అవన్నీ కూడా ఇంటి సందులోకి వచ్చినాయి అనమాట. అక్కడ మీకు కనిపిస్తున్న ఇల్లు అయితే మాదేనండి. చుట్టూరా వాటరే ఉంది. అసలు పోవడానికి రావడానికి కూడా చాలా చాలా ఇబ్బందిగా ఉందన్నమాట మాకు. అసలు ఏందో ఏమో అర్థమే కాదు. ఇన్ని సంవత్సరాలు అవుతుంది మేము ఈ గలీలోకి వచ్చి మేము దగ్గర దగ్గర ఒక 6 ఇయర్స్ 7 ఇయర్స్ అవుతుందండి. ఇంతవరకు ఈ రోడ్లు బాగుపడలేదు, ఆ డ్రైనేజ్ సిస్టము బాగుపడలేదు, పట్టించుకునే నాదుడే లేడనమాట. ఎవరికి కంప్లైంట్ చేసినా కానీ ఒక్కరితో ఏం పని అవుతుంది చెప్పండి. అందరం కలిసి కట్టుగా వెళ్ళి కంప్లైంట్ చేస్తేనే ఏదైనా అవుతుంది. ఆ టైం వరకు మాత్రము ఏదో అట్లా నామకే వాస్తే చేస్తారు, వదిలేస్తారు. తర్వాత మళ్ళీ యథావిధిగా యథాతథ ఏదో ఉంటుంది కదండి, ఆ డైలాగ్ లాగా అనమాట. ఆ టైంకి ఏదో ఒకటి చేస్తారు. ఈసారి అయితే మరీ ఘోరం అనమాట. వాటర్ వచ్చి ఇంత వాటర్ వచ్చి ఇంత ఆగితే కూడా ఒక్కరు కూడా పలకరించిన దిక్కు దేశం లేదనమాట. ఏం చేద్దామండి, మా గలీలో అట్లా ఉంటారు జనాలు, ఏం చేయలేం దీనికి. ఒక్కరు కూడా కనీసం చూడరా వచ్చి, ప్రెసిడెంట్లు అంటారు, వాళ్ళంటారు, వీళ్ళంటారు, కానీ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. మా తిప్పలేదో మేము పడుతున్నాము. మా అంతకు మేమే ఏదో మాకు తెలిసిన వాళ్ళతోనో ఏదో విధంగా అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కూడా పట్టించుకోలేదండి. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా పాపం, మున్సిపాలిటీ వాళ్ళకి తెలియదు ఇంత వర్షం పడింది, ఇంత వాటర్ ఆగిందని. కానీ కాలనీలో ఉన్న పెద్ద మనుషులు మాత్రం తిరుగుతూనే ఉంటారు కదా, వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. కానీ ఎవరు కూడా పట్టించుకోలేదన్నమాట. ఇంకా మనం ఎవరు పట్టించుకున్నప్పుడు మనం ఏం చేసాం చెప్పండి? అందరిలానే మనం కూడా ఉండాలి కాబట్టి మేమైతే కామ్గా ఉన్నాము. తర్వాత అక్కడ మోరి, కొంచెం మోరి దగ్గరికి వెళ్ళి అక్కడ అడ్డు ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి కర్రలు పెట్టి అయితే ఇట్లా అయితే మాకు తెలిసిన ఒక అంకుల్ ఉంటే ఆయన అతను తీపిచ్చేసినాం అనమాట. మొత్తానికైతే కొంచెం వాటర్ అయితే తగ్గింది. కానీ మోకాళ్ళ లోతుల నీళ్ళు, ఇది అయితే 2018లో కూడా ఇలాగే ఫ్లడ్స్ వచ్చినాయండి మాకు. ఓన్లీ అప్పుడైతే ఇంకా ఇప్పుడన్నా ఆగిపోయినా కానీ అప్పుడైతే మాత్రం నీళ్ళు పోతూనే ఉన్నాయి వరదల్లాగా. ఇదేమన్నా చెరువా లేకపోతే సముద్రమా నదా ఏది అర్థం కానట్టు ఫుల్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇట్లా ఈ నీళ్ళ వల్ల మాకు ఎన్ని రోగాలు రావాలనో, ఎన్ని దోమలు రావాలనో, ఎన్ని సమస్యలు రావాలనో, అవన్నీ మోరు నీళ్ళు కాబట్టి వర్షం నీళ్ళు పడితే ఇంకిపోతాయండి. మోరు నీళ్ళు ఎట్లా అంటే టైం పడుతుంది, టైం టేకింగ్, తర్వాత స్మెల్, భయంకరమైన స్మెల్, అసలు ఏం చేయాలో ఏమో అర్థం కూడా కావట్లేదు మాకైతే. మొత్తానికైతే ఈ విధంగా మా ఇంటి చూడండి, మీకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇది చూడండి నీళ్ళు ఎట్లా ఉన్నాయో మొత్తం. ఆ కారు ఉన్నది కూడా మా కారు ఉన్నది అనండి మా ఇల్లు. ఇప్పుడు ఓన్లీ జస్ట్ స్వాతి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి వరకు పోవడానికే ఉంది. రిమైనింగ్ మొత్తం కూడా వాటర్ అనమాట. మోకాలు వరకు, మోకాలు లోతు వాటరు. మేము ఇట్లా వాటర్ వస్తుందని చెప్పేసి ఇట్లా మట్టి ఎన్నిసార్లు మట్టి పోపించుకున్నా కానీ వర్షానికి ఆ మట్టి అనేది మొత్తం కొట్టుకోబోతుంది. ఇట్లా గుంతల్లాగా పడుతున్నాయి. చిన్న సైజ్ చెరువు ఉంటుంది కదా, మన రొయ్యల చెరువులు ఉంటాయి కదండి ఆంధ్ర సైడు, అట్లా చిన్న చిన్న రొయ్యల చెరువులాగా అయిపోయిందనమాట మా పరిస్థితి. మమ్మల్ని అయితే ఇంకా మేము ఇంకా ఇట్లా ఎన్ని రోజులు భరించాలో ఏమో మాకైతే అర్థం కావట్లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నీళ్ళు అసలు బయటికి కూడా రాలేదండి. అప్పుడు కూడా ఎవరు పట్టించుకున్న నాదులే లేరనమాట మమ్మల్ని. ఇంకా ఏం చేస్తామండి, ఇప్పుడు చుట్టుపక్కల మనకు ఇల్లు ఖాళీ ప్లేస్లు ఉంటే మనం ఏం చేయలేము. ఏమన్నా ఇల్లులు కట్టి వాళ్ళు ఎవరైనా ప్లాట్లు ఉన్న వాళ్ళు ఇల్లులు కట్టేసుకొని ఏమన్నా చేస్తే తప్ప ఈ వాటర్ అయితే రావడం అయితే ఆగిపోద్దు. దానికి ఇంకా మేమేం చేయలేము కూడా. ఎంతవరకు అని పోరాటం చేస్తాం చెప్పండి. మనమైనా సరే మనమే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నామో ఫ్రెండ్స్. మేము ఇంటి పక్కన అన్ని చెట్లు గిట్లు అవన్నీ ఉంటాయి. ఏమంటారు, ప్రతి వర్షాకాలంలో కూడా మాకు ఎట్లు లేదన్నా ఒక 2000 ఖర్చు అయితే అవుతుందండి. ఆ చెట్లు కొట్టేయడము, మన ఇంటి పక్కన మనం మంచిగా ఉంచుకోవాలి కదా అనే ఉద్దేశంతో అయితే మేము ఎంత చేసినా చూడండి, ఇది ఈతల సైడ్ అనమాట, రైట్ సైడ్ అనమాట. ఇందాక చూసింది మీరు లెఫ్ట్, ఇప్పుడు ఇంతకు ముందు చూసారు కదా నేను నడుచుకుంటూ వచ్చింది, అదైతే ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ పార్ట్ చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో. ఇదేమో రైట్ సైడ్ అనమాట. ఇప్పుడు మీరు చూసింది రైట్ సైడ్. ఇది మా ఇంటి ముందు నేను నిలబడ్డా అనమాట, చూస్తున్నాను. అక్కడ మేము మోరి పైప్ వేయించుకున్నాము. మా ఇంటి దగ్గర నుంచి మోరిలోకి డైరెక్ట్ పోవడానికి ఆ పైపు దగ్గర వేసిన మట్టి కూడా కొట్టుకుపోయింది. అసలు ఎన్ని డబ్బులు పెట్టాలనో ఇంకా ఎంత ఖర్చు అవుతుందో మాకు తెలియదు. కానీ మేము మా ప్లాట్ కాకుండా మేము 3 ప్లాట్లు, దగ్గర దగ్గర 4 ప్లాట్లు మేము ఖాళీ చేపిస్తున్నాం. ఖాళీ అంటే ప్రతిసారి నీట్ చేపిస్తాం అన్నమాట. ముందు plot, right and left and back side ఉండే 4 ప్లాట్లు కూడా ప్రతి ఇయర్ మేమైతే నీట్ చేపిస్తూనే ఉన్నాము. వాళ్ళు ఎవ్వరు కూడా అసలు రావడం లేదు, నీట్ చేయించడం లేదు, ఇల్లు కట్టడం లేదనమాట. వాళ్ళంతా ఇల్లు కట్టేదాకా మాకైతే ఈ అవస్థ తప్పేటట్టు లేదు. కానీ పడిన వర్షానికి మాత్రం అసలు నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, నాకైతే భయం ఏంటంటే ఇవన్నీ ఇంకిపోయిన తర్వాత ఏం రోగాలు వస్తాయి, ఏమంటూ వ్యాధులు వస్తాయా అని భయం వేస్తుంది అనమాట. ఫీవర్లు మొదలే మా బాబు చిన్నోడు, పిల్లలందరూ అక్కడ ఆడుకుంటూ ఉంటారు, ఏం రోగాలు వస్తాయి ఏమని భయం భయం వేస్తుంది. దీనికి తోడు ఆ వర్షం పడింది కదండి, ఇంకా పుట్టలో అదే మట్టిలో ఉన్నటువంటి చీమలు పురుగులు అన్నీ కూడా బయటకు వస్తున్నారు, రంధ్రాలు చేసుకొని మరీ వస్తున్నాయి అనమాట. ఏం చేయలేం కదండి, అవి కూడా బతకాలి కాబట్టి ఇంకా అవి కూడా బయటకు వచ్చేస్తున్నాయి అనమాట. వాటర్ అంతా రావడం వల్ల బయటకు వచ్చేస్తున్నాయి. తర్వాత అట్లే పురుగులు కూడా వచ్చేసినాయి అనమాట. ఏం చేయాలో ఇంకేం అర్థం కావట్లేదు. ఇంకా ఇక్కడైతే మా చెట్లను చూపిస్తున్నా, చెట్లకు మాత్రం నీళ్ళు మంచిగా పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఇంకా మా వాడైతే స్కూల్కి పోలేదని చెప్పాను కదండి, ఇదిగోండి వాడు కూడా పాపం చూస్తూ ఉన్నాడు బయట నిలబడి, ఏంది పరిస్థితి మాది అన్నట్టు చూస్తున్నాడు మా వాడు కూడా. మొత్తానికైతే వాడిని ఈరోజు మార్నింగ్ అయితే పంపించలేదు. వాడు లేచినప్పటికీ ఫుల్ వర్షం పడుతున్నది, పోవడానికి అస్సలు వీలు కాలేదు. తర్వాత ఏంటంటే ఏమంటారు, వర్షం పడుతూనే ఉంది కాబట్టి మాకు పోవడానికి రాదు కాబట్టి ఇంకా మా వాడిని అయితే ఆపేసినాం. ఆఫ్టర్నూన్ అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు వాడు. మొత్తానికి ఈ విధంగా అయితే ఈరోజు నా వ్లాగ్ అనేది చేయడం అయితే నాకు చాలా చాలా బాధగా ఉంది. అసలు ఇంత వర్షం పడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. వర్షం పడితే పడిందండి, వర్షం పడితే ఒక ఇబ్బంది, పడకపోతే ఇంకొక ఇబ్బంది అనమాట. పడితేనే బెటర్ లేండి, ఎందుకంటే రైతన్నలకి చాలా ఇబ్బంది ఉంటుంది కాబట్టి వర్షం పడాలి. కాకపోతే మాకు ఇక్కడ వర్షం పడడం వల్ల వచ్చిన ఇబ్బంది కాదండి ఇది, మాకు వర్షం పడడం వల్ల వచ్చిన ఇబ్బంది కాదు, మోరి కట్టలు తెగడం వల్ల వచ్చిన ఇబ్బంది అనమాట. మీ ఊర్లో కూడా వర్షం పడితే ఇదేనా పరిస్థితి? నా వీడియో మీకు ఏమైనా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నాకు తిక్కరేగి నేను ఇట్లా చేయబెడితే మా ఫ్రెండ్ రకరకాలుగా ఫోజులు ఇట్లా పెట్టి అట్లా పెట్టి అంటే నేను చూడండి ఎట్లా పెడుతున్నాను. లాస్ట్కి ఏదో చిన్నగా అట్లా అనిపించింది చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.